హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే మేతి సేవియా ఎలా చేయాలో చూపిస్తాను అండి. జస్ట్ మనకు స్వీట్ తినాలి అనిపించినప్పుడు, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. దీనికోసం ముందుగా అయితే సేవియా తీసుకుందాము. ఈ సేవియా అనేది చూస్తే మీకు అర్థమవుతుంది కదా, మనం నార్మల్గా చేసుకునే సేమియాకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇది కాస్త సన్నగా అయితే ఉంటుంది, పల్చగా సన్నగా ఉంటూ ఉంటుంది. వీటిని ముందుగా అయితే మనం చిన్న చిన్నగా అయితే తుంపుకోవాలి అండి. ఎందుకంటే ఇవి పొడవుగా ఉన్నాయి కాబట్టి వీటిని మనము వేయించడము కష్టం కాబట్టి ఇలా చిన్న చిన్నగా తుంపుకుంటే మనకు వేయించుకోవడం ఈజీ అనమాట. ఇది మనకి రోస్టెడ్ అలానే కాస్త వైట్గా రెండు విధాలుగా అయితే దొరుకుతూ ఉంటుందండి. వీటిని ఇలా ముందుగా మనము తుంపుకొనేసి పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, ఇలా అయితే మనకి సరిపోతుంది. నాకైతే ఇక్కడ ఒక 2 కప్పుల వరకు అయితే సేవియా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాను అండి. ఈ నెయ్యి అనేది వేడైన తర్వాత ఒక 7-8 బాదాము, ఒక 5-6 జీడిపప్పులు వేసేసుకొని లో ఫ్లేమ్లో మనము ఇలా కలుపుతూ అయితే దీన్ని ఫ్రై చేసేసుకుందాము. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలానే కొన్ని కిస్మిస్లు కూడాను వేశాను. ఈ సేమియాలో మనకి డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇది ఎక్కువగా అయితే రంజాన్కి చేస్తూ ఉంటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను అలానే దీంట్లోనే కర్బూజా గింజలు కూడాను వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా పొడి చేసుకొని పెట్టుకున్న సేవియాన్ అయితే వేసేసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి అండి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యి గోల్డ్ కలర్కి వచ్చేంత వరకు వేగాలి. అప్పుడే అనేది మనకి స్వీటు పర్ఫెక్ట్గా వస్తుంది, మంచి రుచిగా కూడాను వస్తుందన్నమాట. ఇలా కలుపుతూ ఉండకపోతే మనకి ఇది ఈజీగా మాడిపోతుందండి. సో మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి. కింద నుంచి పైకి కలుపుతూ ఉంటే మొత్తం కూడాను ఈవెన్గా వేగుతుంది. ఇలా మంచి కలర్లోకి వేగిన తర్వాత నాకు 2 కప్పుల సేవియాకి 1 కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నానండి. ఈ షుగర్ని మొత్తం ఒకేసారి వేయకుండా సగం వేసేసి ఇలా కలుపుతూ ఉన్నాము అంటే మనకి కింద ఉన్న షుగర్ అనేది కాస్త మెల్ట్ అయిపోతుందండి. మెల్ట్ అయిపోయి మనకి చాలా టేస్ట్ బాగుంటుంది. అలానే మంచి కలర్లో కూడాను సేవియా వస్తుంది. మిగిలిన షుగర్ని పైన వేసేసి ఒక నిమిషం ఇలా షుగర్ని కూడాను మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము 1 కప్పు వరకు వాటర్ తీసుకుంటున్నానండి. స్వీట్లోకి వాటర్ మొత్తం ఒకేసారి వేయకూడదు. అలా వేసామంటే ముద్దగా అయిపోతుందండి. అలా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉంటే ఆ వాటర్ని సేమియా పీల్చుకుంటూ మనకి డ్రైగా అవుతూ ఉంటుంది. చూడండి, ఇలా అయితే మనకి చక్కగా కూడాను ఉడికిపోతూ ఉంటుంది.
ఇప్పుడు దీనిపైన మనము ఒక మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు అలా వదిలేసామంటే ఈ వాటర్ మొత్తాన్ని కూడాను సేవియా అబ్జార్బ్ చేసుకొని డ్రై డ్రైగా మంచిగా స్వీట్ని కూడాను పీల్చుకొని రుచిగా వస్తుంది. మీరు షుగరు ప్లేస్లో కావాలంటే కండెన్స్డ్ మిల్క్ కానీ కోవా కానీ వేసుకోవచ్చండి. నేనైతే అందరికీ అవైలబుల్గా ఉండే విధంగా షుగర్ తీసుకున్నాను. మీరు కండెన్స్డ్ మిల్క్ అవి వేసుకునేటట్టయితే ఒక పావు కప్పు షుగర్ తక్కువ తీసుకోండి. లాస్ట్లో మరొక స్పూన్ నెయ్యి వేసేసుకుంటే చూడండి మనకి ఇలా డ్రై డ్రైగా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్ మేతి సేవియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కాస్త సన్నగా చాప్ చేసుకొని మొత్తం ఒకేసారి వేయకుండా సగం వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల సేవియాలో డ్రై ఫ్రూట్స్ కలిసి చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారితే మరీ పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా మనకి మేతి సేవియా రెడీ అయిపోతుంది. పైనుంచి దండిగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకుంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. క్విక్గా 5 నిమిషాల్లో అయిపోయే స్వీట్ రెసిపీ ఏమైనా ఉందంటే టేస్టీగా ఇదేనండి. మీకు నచ్చితే ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.